ఇక్కడ bottle ఉంటుంది.
Friends, welcome back to my channel Soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇగో ఈ డబ్బు ఉంది కదా బావా, చెమ్కీల డబ్బు ఉందా? ఆ డబ్బా చెమ్కీలని ఒక దాంట్లో పోసి చేద్దాం. ఈరోజైతే వీడియో ఏంటి అంటే, చూస్తున్నారు కదా నా మిషన్, ఇన్ని రోజులు కుట్టా కదా, సో ఆయిల్ చేంజ్ చేయాలి. చాలా రోజులు అవుతుంది ఆయిల్ చేంజ్ చేయక. ఈరోజైతే ఆయిల్ చేద్దామని చేంజ్ చేద్దామని. ఇంత చెత్త వెళ్ళింది. మా ఆయన నన్ను ఫుల్ తిడుతున్నాడు అనమాట. మనకు కుట్టడం మాత్రమే తెలుసు. ఇంకో ఈ డబ్బు ఉందా? ఏం కావాలి ఇప్పుడు నీకు?
ఆ డబ్బాలో పట్టదు సౌజన్య.
ఏం కావాలనే
ఇట్లాంటిది ఒక మూత ఉంటే పడుతుంది, అంతా అంగడంగడ అవుతుంది ఆడ.
అదిలే, నీ బాధ్యత ఆయిల్ చేంజ్ చేయడం. చేంజ్ చేస్తే ఏ లేకపోతే లే, నేను అట్లనే కుడతా. సో దీనికోసం ఈ ఆయిల్ బాటిల్ అయితే తీసుకొచ్చాం. చూసారు కదా ఎంత చెత్త వెళ్ళిందో. ఇక తిట్టమంటే తిట్టరా. సో ఇంక ఇక్కడైతే నేను ఒక డిజైన్ వేస్తున్నా, చూపిస్తా అండి. ఇది సండే రోజు కదా, ఇది ఈ సారీకి ఈ డిజైన్ చాలా బాగుంది కదా, మీకు నచ్చిందా కామెంట్ చేయండి.
నేను ఒకటి వస్తే వస్తలేదు.
చూస్తున్నారు కదా ఎంత డర్టీగా అయిపోయిందో కదా. ఇందులో నా నీడ కనబడుతుందా? ఇంత డర్టీగా ఎవరైనా చేస్తారా? నేను తప్ప. ఇట్లా ఉంటుంది అసలు అయితే. Mummy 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 అమ్మయ్యో, ఇలా ఉండే అనమాట. ఇలా నేను స్టిచ్చింగ్ చేస్తూ చేస్తూ వెళ్ళిపోయాను. సో ఇప్పుడైతే
ఉంటే ఇంకా ఉంటుంది.
ఏది ఉందా,
ఇలా వాడేస్తాను అది కింది దాకా.
ఇంత రెడ్ అయ్యేదాకా అసలు అయితే ఉంచొద్దు, కానీ ఉంచా. ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా మన స్టిచ్చింగ్ ఏ విధంగా ఉపయోగించాము దీన్ని అనేది, వాడకం అనేది చూస్తున్నారు కదా, ఇంత ఘోరంగా వాడేసాను అనమాట. ఇది ఫిల్టరు, ఆయిల్ని ఇలా తీసేసుకుంటుంది అన్నమాట. మనము దీనికి ఆయిల్ పోయడం అవసరమే ఉండదు. సో దీంట్లో లీటర్ లీటర్ పడుతుంది బాగా, లీటర్న్నర పడుతుంది మ్యాక్సిమం పడుతుంది. టూ టైమ్స్ ఏమో చేంజ్ చేసా. ఎప్పుడు చేంజ్ చేసినా మా ఆయన చేంజ్ చేస్తాడు అనమాట, మనకు సంబంధం ఉండదు. లగ్గు తీసిన ఇక్కడ ఉక్సులు కూడా పడ్డాయి, ఎప్పుడు పడ్డాయో ఏమో. పెద్ద సూది.
లే.
ఇంకా ఆగు, దీంట్లో ఏమో ఏమో ఉన్నాయి.
సరే ఇది ఉన్నది, అది ఉన్నది. తర్వాత ముట్టకి, ఇప్పుడు ముట్టకు.
అంతే అంటావా? ఇదేలే, నేను నేను పడతా కానీ కింద ఏది ఇదే పడుతుంది, చూస్తున్నారు కదా. ఆయిల్ అంతా ఇంత జాగ్రత్తగా తీయాలి.
వదులు వదులు,
వదలరా రైటా? అయ్యో ఇంకా వస్తుందేమో.
డబ్బా కారుతుంది, బయట పెట్టుకో. అంతే, నువ్వు ఉన్నప్పుడు ఏది చేద్దామన్నా భయమే మాకు. నువ్వు ఉన్నప్పుడు ఏదైనా చేద్దామన్నా మాకు భయమే అవుతుంది.
ఎందుకో
అరే
ఎంత మురుక్కో కదా. లైట్ పెట్టి తీయాలి. నువ్వు బ్లాక్ పడుతున్నావు బావ, నువ్వు వైట్ పడ. బా ఎంత డస్ట్ కదా. నేనేనా ఇలా చేసింది? నేనేనా నేనేనా? అంత ఘోరంగా డస్ట్ ఏందంటే అంత ఘోరంగా డస్ట్ ఉంది. బట్ తప్పదు, అప్పుడప్పుడు ఇట్లా క్లీనింగ్ చేసుకోవాలి. ఇండ్లు వేసే బావా, ఇగో ఇండ్లు వేస్తే ఇదంతా ఒక్కసారి తీసేద్దాం. నేను చేస్తా అంటే వద్దంటావు. పేపర్ ఉందిగా. చీ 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 చీ.
ఏది అక్కడైతే వేస్ట్ కదా ఇవన్నీ.
బెస్ట్ టిష్యూ పేపర్ ఇయ్యనా? ఇగో ఇంట్లో కవర్లు ఇయ్యి అన్నీ. గిదికి కవర్లు ఎత్తా. ఏం తీసినవే? అదేంటి?
టెన్షన్ లేపేది
ఇదేంటి?
బోల్టు
ఆ బెల్ట్ ఖరాబ్ కాకుండా క్లీన్ చేసుకోవాలి. బెల్ట్ జాగ్రత్త, బెల్ట్ జాగ్రత్త అన్నాను తీసేసినావా బావ? ఇవి రెండు బెల్ట్ సర్ఫ్లేస్ కడగన్నాను మరి. కడుకురా అన్న.
షట్ కింద పడుతుంది, గంగ పడుతుంది.
అసలు టిష్యూ పేపర్ అయితే బెటర్ కదా, పేపర్ ఇయ్యన్నా
తెచ్చుకున్నా తెచ్చుకున్నా తెచ్చుకున్నా.
నుండి చూపెడతాగే. వా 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 నా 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 నా. ఇటు మంచి క్లియర్గా అన్నారు.
ఇంకో పేపర్
ఇవన్నీ టిష్యూ పేపర్స్ తెచ్చుకున్నా.
ఆయిల్ ఉబ్బుతానికి పేపర్ కావాలి.
క్లాత్ వేస్టే కదా ఎంతైనా. అసలు సిక్స్ మంత్స్కి ఒకసారి ఏమో క్లీన్ చేసుకోవాలని చెప్పిండా, త్రీ మంత్స్కి
ఎప్పుడైంది మనం ఒకసారి ఆయిల్ చూసుకోవాలి. మనకు
అయినా సీజన్ అయిపోయినాక ప్రతిసారి క్లీనింగ్ అనేది చేసుకోవాలి. బట్ ఈసారి సీజన్ బాగా ఓవర్ అయిపోయింది అనమాట. ఒక నెల నెల నడిచింది. ఎప్పటికీ డస్ట్ తీస్తూనే ఉన్నా కానీ అయినా కానీ మన వాడకం ఎలా ఉందా అన్నది చూపించిన అనమాట అంతే. అవు సూది, చిన్న సూది, పెద్ద సూది అంటే ఇదంతా ఆయిల్ అయింది, మొత్తం తుడవాలి.
ఏదైనా
అక్కడ చుక్క అక్కడ చుక్క అట్లా పడ్డది కదా ఇంతకుముందు బాటిల్ తీసుకుపోయినప్పుడు. నీడిల్స్ అందులోకి ఎట్లా పోతాయి నాకు అర్థం కాదు.
నేను పెడతావు.
ఈ సైడ్కి కూడా ఇగో ఇక్కడ ఉందా, ఇక్కడ డస్ట్, ఈ మూలకు మనం తుడవ అంత ఈజీగా.
ఇక్కడైతే ఏం లేవు కదా, అంత వేస్ట్ చేసేనా.
ఏం లే ఇప్పుడు అవన్నీ ఎందుకు?
చుక్కో దిక్కో ఇటు ఇష్టంగా పడితే మీద పడుతుంది.
అదైతే నిజంగానే దాన్ని కూడా ఒకసారి క్లీన్ చేయాలి, పెద్ద మిషన్ కూడా.
టుడే సండే స్పెషల్ ఇదే అన్నమాట, అందుకోసమే. సో ఇదంతా దగ్గరుండి నేనే క్లీన్ చేపిస్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి. చెత్త అంతా ఘోరంగా ఉంది. ఇందులో నుండి చెమ్కీలు, నీడిల్స్, థ్రెడ్స్ అన్నీ బయట పడుతున్నాయి.
ఇది మిషనేనా?
నిజంగానే అప్పుడు ఇంత డస్ట్ వెళ్తుంది అన్నట్టు. నీడిల్ కూడా చేంజ్ చేయాలి. కొంచెం ఇదైనా కానీ ఇరుగుతాయి కావచ్చు కదా.
జాగ్రత్త.
దీనికైతే ఎన్ని చెమ్కీలు ఉన్నాయో.
ఇది
అది తీసుకో ఫస్ట్, అది పెట్టే ఆ లోపల ఇది మెల్లగా ఊడ్చి. వన్ మంత్కి ఎట్లా అయిపోచ్చా?
వన్ మంత్ ఎందుకు అవుతుంది?
ఈ వన్ మంత్ నేను చూస్తానా, వన్ మంత్ అవుతుంది చూడక ఇంకా. అంటే అప్పుడప్పుడు నార్మల్ గీ క్లీనింగ్ చేస్తున్నా కానీ ఆయిల్ తీయలే. బాబా బాబా వీటిని చూస్తూ ఉంటాను ఎట్లా అని. పోతాయి
అంటే
అవి నీట్గా అయినాయి, ఇది కాలే ఇంకా.
పోయినా అన్నీ ఆయిల్ ఆయిల్ అంటుంది.
నువ్వు అల్ల పడుతుంది.
ఇప్పుడు పైన తుడవంది మళ్ళీ ఎట్లా తుడవాల్సిందే కదా. ఇక అదంతా ఇలా పెట్టిస్తే తీసుకొని పడేసి
దీని సంగతి తర్వాత ఇచ్చే.
ఇక బుల్లెట్ పెడతా. ఇది కూడా ఎత్తే ఇక పని అయిపోతుంది కదా. నేను ఎక్కుతా జాగ్రత్త.
ఒక్క నిమిషం ఆగు.
చూస్తున్నారు కదా డస్ట్.
ఏదైనా నీట్ ఉంచుకునే అలవాటు లేదు బాగా
వచ్చామా కూర్చున్నామా కుట్టామా అంతే.
ఛీ, గబ్బు శరీరం కూడా. ఏమన్నా పోయి ఏమన్నా కానీ
తెలుగు
పడైంది అడుగు
చూపిస్తా ఎంత నీట్గా చేసేసానండి. సో చూస్తున్నారు కదా, ఇంతకుముందు చూసిన దానికి ఇప్పటికే ఇదంతా నేనే క్లీన్ చేసా. సో ఇలా థ్రెడ్స్ ద్వారా ఇట్లా వెళ్ళి ఇలా వస్తుంది అనమాట ఆయిల్ అంతా. మనం ఆయిల్ వేయని అవసరం లేదు దీనికి.
ఇక్కడ.
అది అటు వెళ్తుంది, బాబిన్ సైడ్ అది ఎంత వెళ్తుంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది.
ఓకేనా? ఈ ఆయిల్ స్క్రూ టైట్ పెట్టినా? స్క్రూ టైట్ పెట్టేసిన?
అలా కూడా రెడ్గా అయింది మొత్తం, అంత ఆయిల్ బాట్లేదు.
ఏది ఇదే Pinky mutton keema recipe by. ఇప్పుడు కీమా చేసుడు కదా. ఇంతకు ముందు ఆయిల్ ఎట్లుండే, రెడ్ ఉండే, రక్తం పూసుకున్న సూర్యునిలా ఉండే కదా అనే.
ఎక్కువ అయింది, ఎక్కువ అయింది.
పోయిందా? ఏ కాలే, సరిపోతుంది, ఏం కాదు, ఉండని.
అందుకే హాఫ్ లీటర్ తీసుకుంటే దీంట్లో హాఫ్ లీటర్ పడుతుంది కానీ
అంతేనా? లీటర్ పడుతుంది అన్నావు, నువ్వే అన్నావు, అసలు నీకు తెలియదు అసలు.
లీటర్ ఎట్లా పడుతుంది? అది హాఫ్ లీటర్ డబ్బేనా ఉత్తిగా. ఇది తొమ్మిది వందలు చూడు, తొమ్మిది వందల ఎంఎల్ వస్తుంది అందుకోసమని.
ఒకసారి స్టిచ్ చేసి అంతేనా? ఒకసారి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయకపోతే ఇదన్నమాట మన సంపాదన. చీ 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 చీ. ఇందులో చెమ్కీలు, మెల్లగా చెమ్కీలు, పిన్నీసులు, ఉక్సులు,
కాజాలు
కార్యాలు, గుండెకాయలు అవేనా?
మళ్ళా మిషన్
ఐసా. ఒక వర్కర్ని పెట్టే, నేను తుడుచుకుంటుంటా. ఓకేనా? ఆయిల్ పైకి వస్తలేదే, వస్తలేదు, ఇటు పైకి వస్తలేదు. అట్లా తొక్కినప్పుడు ఆయిల్ పైకి పెట్టాలి. గట్టిగా తొక్కు, చూడు ఒకసారి చూడు.
అంతకు ఎక్కువ రాదు. అది వచ్చింది, చుక్క పడ్డది కదా,
అసలు రానే లేదు, నువ్వు తొక్కు.
అది ఏం కనబడుతుంది, ఎర్రగా అయింది.
నాకు ఓకే ఓకే, ఇంకా తొక్కు.
అట్లే
మీకు కూడా కనబడతలేదు కానీ ఇక్కడ ఆయిల్ వస్తుంది.
నాకు అది కాదా వస్తుంది, చుక్కలు పడతాను.
ఓకే. ఓ బాబిన్ ఉందా? బా
వచ్చినాయి బాబు. ఎట్లా వస్తుంది గట్ట ఎట్లా వస్తుంది?
వస్తుంది. పైకను పైకను సూది పైకనా? ఏంటి
అట్లా అట్లా దారం ఎందుకు వస్తుంది?
తడుతుందో వస్తుంది.
సౌండ్ ఇంతగానో రావద్దు, ఇప్పుడు సౌండ్ వత్తలేదు. కృష్ణ ఆపుకుంటా ఆపుకుంటా దొక్కితే అక్కడ ఆయిల్ రీఫ్రెష్ అవుతుంది. ఇప్పుడు కృష్ణ. సో ఫైనల్గా మా మిషన్ అయితే లోపలంతా క్లీన్ అయింది, ఇక బయట అంతా నేను క్లీన్ చేసుకోవాలి. సో చేసేసుకుంటా. Then okay bye చెప్పు. ఇక మా ఆయన ఇప్పుడు నాకు ఒక థౌజండ్ రూపీస్ మిగిలిచ్చినట్టు. Wow, what a stitching. Bye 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 bye. అక్కడ మటన్ ఉడికింది, తినాలి. ఇది ఆన్ చేసి వెళ్తాం. దీని మీద కూడా డస్ట్ బాగుంది, దీన్ని కూడా ఒకరోజు క్లీన్ చేస్తాం.